ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి కన్యా రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు అలాగే కన్యరాశి వారికి రాబోయే నాలుగు రోజులు ఏ విధంగా ఉండబోతుంది ఏ దేవత అనుగ్రహం మీ మీద ఉండబోతుంది అలాగే మీ గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే ఈ రాశి వారి ఇంటికి ఒక దేవత వస్తుంది ఆమె మీతో ఏదో అడుగుతుంది అలాగే మీకు ఏమైనా ఇవ్వాలని అనుకుంటుంది అదేంటో వెంటనే మీరు తెలుసుకోండి కన్యరాశి అనేది చక్రంలో ఆరో రాశి ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రం ఒకటి రెండు పాదాలు చెందినవారు ఈ కన్యరాశి పరిధిలోకి వస్తారు ఈ సంవత్సరం కన్యరాశి వారికి ఆదాయం పద్నాలుగు ఖర్చు రెండు రాజోగం ఆరు అవమానం అనేది ఆరు అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఐదు ఆరు ఏడు తొమ్మిది అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారం మంగళవారం గురువారం శుక్రవారం ఈ తేదీలో కానీ ఈ వారాల్లో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి అలాగే ఈ రాశి వారికి స్టార్ నెంబర్ అనేది ఆరు ఇప్పటి వరకు కూడా మీరు గమనించే ఉంటారు చాలాసార్లు చాలా విధాలుగా మీరు ఎంతో కొంత ఏదో ఒక పనిలో ఎంతో కొంత నష్టపోతూ ఉంటారు కానీ చివరి దశకు వచ్చేసరికి అది అంతా పోకుండా మీ దగ్గర మొత్తం నష్టపోకుండా ఎంతో కొంత మీకు లాభం అనేది కలిగించేలా చేస్తుంది కానీ మీరు చివరి దశలోకి వచ్చేటప్పటికి మాత్రం ఏదో ఒక మార్గం అనేది చూసుకొని మీరు మరింత నష్టపోకుండా మిమ్మల్ని మీరే కాపాడుకుంటూ ఉన్నారు అది ఎందువలన అంటే ఈ దేవత అనుగ్రహం ఉండడం మూలాన్ని మీకు ఈ విధంగా జరుగుతుందనమాట అలాగే మీ జీవితంలో ఇద్దరు ద్రోహులు అనేది కనిపిస్తూ ఉన్నారు అయితే ఆ దేవత మిమ్మల్ని ఖచ్చితంగా ఒకటి అడుగుతుంది అలాగే మీరు కానీ ఆ పని చేస్తే మీకు ఎన్నో రకాలుగా మిమ్మల్ని మీకు ఏదో ఒక విధంగా సహాయపడుతూ మిమ్మల్ని కరుణించాలని చెప్పి చూస్తూ ఉంది అయితే ప్రతిరోజు కూడా రాత్రి మీ ఇంటికి ఆ దేవత మీకు ఎందుకు వస్తుంది అలాగే ఆ దేవత మీకు ఏ సంకేతాలు ఇవ్వాలనుకుంటుంది మీ ఇంటిని కాపాడుతూ ఉంది మరియు ఆ దేవత ఎవరు ఆ దేవతకు ఏ ఒక్క పని మీరు చెయ్యాలి ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం వీడియోలో ఖచ్చితంగా తెలుసుకోబోతున్నాం ఇక ప్రతిరోజు అర్ధరాత్రి పూట మీరు పడుకున్న తర్వాత ఆ దేవత మీ ఇంటికి వస్తుంది మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలను తను ఎంతో చక్కగా దర్శనమిస్తుంది అయితే మీకు చాలా రోజుల నుంచి ఈ విషయం తెలియక మీరు ఏంటా అని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నారు అయితే మీరు గమనించాల్సిన విషయం అయితే రెండు ఉన్నాయి ఇక దీంతో పాటు ఇద్దరు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీ జీవితంలో ప్రతి ఒక్క పని చెడిపోవడానికి మీ జీవితంలో ఎంతో కొంత నష్టానికి కారణమయ్యే వాళ్ళు వీళ్ళిద్దరే వాళ్ళ పేర్లు ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుందో కూడా అది కూడా మేము ఈ వీడియోలో మున్ముందు చెప్పబోతున్నాం అంటే వీడియోలో చివరిలో చెప్తాను మీరు ఈ ఇద్దరు మనుషులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది మీ లైఫ్ని కంప్లీట్గా స్పాయిల్ చేసేది మాత్రం వీళ్ళిద్దరే అయితే వీళ్ళకి ఇంత చనువు రావడానికి కారణం కూడా మీరే ఎందుకని అంటే మీరు వీళ్ళని మరింతగా నమ్మేసి ఉంటారు వీళ్ళని ఎంత నమ్ముతారంటే మీ లైఫ్లో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఎంతో క్లియర్గా వెలికి ప్రతి ఒక్కటి కూడా పూసగుచ్చినట్లు చెప్తూ ఉంటారు వీళ్ళతో మీరు ఇంతకు ముందు కూడా చాలా విధాలుగా నష్టపోయి ఉన్నారు అయినా కూడా మీరు జాగ్రత్త పడకుండా వీళ్ళు కాస్త వచ్చి మీ దగ్గరికి వచ్చి మాయ మాటలు చెప్పంగానే కాస్త ఏడుపు ఏడవంగానే వెంటనే మళ్ళీ మీరు వాళ్ళని నమ్మడం అనేది మొదలు పెట్టేస్తూ ఉన్నారు దాని మూలాన వీళ్ళు మరీ మరీ మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మోసం చేయడానికి వీళ్ళకి అవకాశం అనేది కలుగుతూ ఉంది ఇప్పటిదాకా మీరు ఎంతో కష్టపడి ఉంటారు మీరు ఎంతో శ్రమదానం కూడా చేసి ఉంటారు అలాగే మీరు ఎంతో కష్టపడి ఎంతో ముందుకు వెళ్ళాలని చూసినా కూడా మళ్ళీ మళ్ళీ కూడా చివరి దశలోకి వెళ్ళేసినప్పటికీ మీరు చేసిన ప్రతి ఒక్క పని ఏదైతే ఉందో అది నష్టానికే మీకు దోహద చూపిస్తుంది దానికి కారణం కూడా వీళ్ళిద్దరే వీళ్ళు ఎవరో కాదు బయట వాళ్ళు అంతకన్నా కూడా కాదు బయట వాళ్ళకి మన గురించి అంత ఎక్కువగా తెలియదు ఎక్కువగా తెలిసిన వాళ్ళే ఇటువంటి పనులు అనేది చేస్తూ ఉంటారు మనం నవ్వుతున్నా మనం ఏదైనా కొత్త వస్తువును కొనుక్కుంటున్నా మనం కాస్త అభివృద్ధిలోకి వస్తే చాలు వీళ్ళ కళ్ళల్లో నిప్పులు అనేవి పోసుకుంటూ ఉంటారనమాట అలాగే ఈ రాశి వారికి ఏదో ఒక విధంగా మిమ్మల్ని కించపరచడానికి చెప్పేసి మీరు బాధలో ఉంటే చూసి నవ్వాలని చెప్పేసి వీరు ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు వీళ్ళు ఎప్పుడూ కూడా మీ చుట్టుపక్కనే ఉంటారు కానీ వీళ్ళ గురించి మీకు అవగాహన అనేది లేకపోవడంతో మీరు మరింతగా వీళ్ళని నమ్మేసి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వీళ్ళకి మీరు ఇట్టే తెలియజేస్తూ ఉంటారు దాన్ని వీళ్ళు అవకాశంగా ఆసరాగా తీసుకొని ప్రతి ఒక్కటి మీకు రివర్స్గా ప్లాన్ చేసుకొని వాళ్ళ ప్లాన్లో వాళ్ళు సక్సెస్ కూడా అవుతున్నారు కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఏ పని కూడా చెయ్యాలి అనుకున్నా కానీ మీరు మాత్రం ఏ డెసిషన్ తీసుకోవాలి అని అనుకున్నా మీరు ఏ మాత్రం ఎప్పుడు కూడా ఎవరితోనో దేని గురించి కూడా డిస్కస్ అనేది చేయమాకండి ఆ పని జరిగిన తర్వాతే వేరే వాళ్ళకి తెలియజేసేలాగా ఉండండి అయితే మొట్టమొదటి అక్షరం కలిగిన పేరు ఏంటి అని అంటే మాత్రం ఎస్ అవును ఎస్ అనే అక్షరం వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా ఎక్కువ శాతంగా జలసీ ఫీలింగ్తో ఉంటారు వాళ్ళు ఎక్కువగా లోతు మనుషులై ఉంటారు వాళ్ళు ఎప్పుడూ కూడా బయటికి వేరే వాళ్ళతో ఎంతో సానుభూతి చూపిస్తున్నట్లుగా ఉంటారు కానీ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా చేసుకుంటూ పోతూ ఉంటారన్నమాట వీళ్ళు ఎప్పుడూ కూడా మనతో కలిసి ఉన్నట్లుగానే కనిపిస్తారు బట్ ఎప్పటికప్పుడు వాళ్ళ వాళ్ళ దారిని వేరుగానే ఎంచుకుంటూ ఉంటారు కాబట్టి మీ జీవితంలో కూడా ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి అది మాత్రం మర్చిపోమాకండి కొన్ని బంధాలు ఉంటాయి అవి మనకి పుట్టుకతోనే వస్తాయి తల్లి చెల్లి అలాగే భార్య భర్త ఇలా ఏవైతే బంధాలు ఉంటాయో అటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా మన గురించి తప్పుగా ఆలోచించరు కానీ కాలమే మారిపోతుంది ఇది కలికాలం కలికాలంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్ అనేది లేకుండా పోతుంది కాబట్టి ఏది కూడా జరగదు అని అనుకోవడానికి వీలు లేదు ఏది ఎలా జరుగుతుందో అని మనం అనుకునేవి కూడా జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఇలాంటి పేరు కలిగిన వాళ్ళు మీ లైఫ్లో ఎవరైనా ఉంటే వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి ఆ పేరు కాకపోయినా కూడా కొంచెం మీరు ఆలోచించుకోండి ఆ వ్యక్తులు ఎవరా అనేది మీరు వాళ్ళతో పరిచయమైన దగ్గర నుండి ఇప్పటిదాకా మీ లైఫ్ స్టైల్లో ఏ విధంగా ఉంది దాన్ని కాస్త గమనించుకుంటే మీకు ప్రతి ఒక్క చోట చాలా క్లియర్గా అర్థమైపోతుంది ఇక రెండో అక్షరం వచ్చేసేటప్పటికి వి అనే అక్షరం అవును వి అనే అక్షరంతో కలిగి ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ శాతంగా మీకు ఎనిమీగానే పనిచేస్తూ ఉంటారు వీళ్ళు కూడా ఎప్పుడూ మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు ఇటువంటి వాళ్ళతో ఎప్పుడూ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ ఎలా ఉంది మీ లైఫ్లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినాయి ఏ విధంగా ఉంది అనేది మీరు గమనించుకుంటే మీకే తెలిసిపోతుంది ప్రతి ఒక్కటి ఏదైతే ఉంటుందో ఇన్పుట్ మరియు అవుట్పుట్ అనేది ప్రతిదీ మీకు చాలా క్లియర్గా పిక్చర్గా అర్థమైపోతుంది కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరిని కూడా అతిగా నమ్మకండి అలాగే ఈ రాశివారు నమ్మడం వల్ల చాలా అంటే చాలా మోసపోతున్నారు వాళ్ళకి ఎంతవరకు ఒక లిమిట్ అనేది ఉంటుందో ఆ లిమిట్ని మెయింటైన్ చేస్తూ సరిపోతుంది ఇక రెండో విషయం ఆ దేవత ఎవరు ఆ దేవత మిమ్మల్ని ఎప్పటి నుంచి అనుగ్రహిస్తుంది అని అంటే మిమ్మల్ని చాలా సంవత్సరాలుగా అంటే దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాల నుండి తను మీ మీద కటాక్షం అనేది కలిగిస్తూనే ఉంది మీ ఇంటికి వస్తూనే ఉంది దీనికి సంబంధించిన కొన్ని సిమ్టమ్స్ కూడా వస్తూ ఉన్నాయి మీకు బ్రహ్మముహూర్తంలో నిద్ర మెలకు వచ్చేస్తుందా ఇది గమనించుకున్నారా లేదా పడుకొని ఉండగా ఒక్కసారి కాదు రెండుసార్లు కాదు ప్రతిసారి మీకు బ్రహ్మ ముహూర్తంలోనే మెలకు అనేది వస్తుంది అంటే మాత్రం ఆ దేవత మీకు ఒక సిమ్టమ్గా చూపించబోతుందన్నమాట ఆ సమయంలో మీరు కానీ ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటే మీకు మరింత ఆ దేవత అనుగ్రహం అనేది కలుగుతూ ఉందనమాట అలాగే ఈ రాశి వారికి ఎప్పటికీ కూడా మనకి కానీ ముహూర్తంలో పదే పదే మెళకు వస్తుంది అని అంటే దానికి ఏదో ఒక దైవశక్తి అనేది కలిగి ఉంటుంది కాబట్టి అటువంటి వాళ్ళకి అటువంటి అనుభూతులు చెందుతూ ఉంటారు మీరు ఎక్కువ శాతంగా గుడికి వెళ్ళినట్లుగా ఎక్కడో స్థానాలు చేస్తున్నట్లుగా ఎక్కడో గుడి తిరుపతి ప్రసాదం తింటున్నట్లుగా మీకు కళలు వస్తున్నాయా ఇది కూడా మరొక సిమ్టమ్ అనమాట అయితే సాక్షాత్తు ఆ దుర్గాదేవి అనుగ్రహం మీ మీద ఉంది మీరు ఆ అమ్మవారిని పూజించడం చాలా రోజుల నుంచి ఆపేశారు మీకున్న కష్టాల్లోనే మీరు ఎంతసేపటికి దాంట్లో మునిగిపోయి ఉన్నారు అలానే కానీ మనస్ఫూర్తిగా ఆ తల్లిని మీరు స్మరించుకోవడం లేదు కాబట్టి మనస్ఫూర్తిగా ఆ తల్లిని స్మరించుకుంటూ ఆమెకి నెయ్యితో దీపారాధన చేసుకుంటూ దుర్గాష్టమి సూత్రాన్ని జపించుకుంటూ లేదా వింటూ ఉన్నా సరిపోతుంది ఆ అమ్మవారు మిమ్మల్ని మరింతగా ఏమి అంటే ఏమీ కూడా కోరట్లేదు ఆ అమ్మవారు కోరుతుంది ఒకటే ఒకటి మీరు వీలైనంత వరకు మీ కర్మల్ని ఎంత బాగా ఉంచుకుంటే ఆ కర్మ మీకు రిటర్న్స్ అనేది వస్తుంది అంటే మనం చేసే ప్రతి పనిని బట్టి మనకి కూడా ఆ దేవత అనుగ్రహం అనేది ఉంటుంది మన అవతల వాళ్ళకి వీలైనంత సహాయం చేయగలిగితే మనకి కూడా ఆ మంచి అనేది కలిగి ఉంటుంది ఆ దేవత మాత్రం ఎప్పుడూ కూడా ఎవరిని ఏమీ కోరదు ఆ కోరేది ఒక్కటే ఆ దేవుని తలుచుకోండి అని మాత్రమే చెప్తుంది ఆ దేవత ఏదో ఒక రూపంలో దాని ఫలితం మనకి ఖచ్చితంగా దక్కుతుంది కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరికీ కూడా మీరు అన్యాయం అనేది చేయాలని చెప్పి అస్సలు ఆలోచించకండి మనం అవతల వాళ్ళతో ఎంత బాగుంటామో మనకి కూడా అంతే మంచి జరుగుతుంది సో మీ దగ్గరలో ఉన్న దుర్గాదేవి గుడికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకోండి సరిపోతుంది మనస్ఫూర్తిగా ప్రదక్షిణ చేసుకొని రండి మీకు వీలైనంతలో దేవాలయ ప్రాంగణను దాన ధర్మాలు చేయండి తద్వారా ఆ అమ్మవారి అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా తప్పకుండా పొంది తీరుతారు మీ గ్రహాలు అనేవి వాటంతట అవే మారిపోతూ ఉంటాయన్నమాట సో చూసారు కదండి ఈ రాశి వారికి ఏ దేవత అనుగ్రహం మీపై ఉందో తెలుసుకున్నారు కదా కాబట్టి మీరు ఆ దేవతని ప్రతిరోజు లేదా మంగళవారం మరియు శుక్రవారం పూజించుకొని ఆ దేవత యొక్క కృపా కటాక్షాలు మీకు కలిగేలాగా చూసుకోండి అలాగే మీరు కానీ ప్రతి ఒక్కరూ కూడా నాలుగు రోజులే కదా ఈ నాలుగు రోజులు ఏం లైఫ్ మారిపోతుందా అనుకుంటారు కానీ లైఫ్లో ఒక్క క్షణం చాలు మన లైఫ్ అనేది మారిపోవడానికి అలాగే మారకపోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టచ్చు కొన్ని నెలలు పట్టచ్చు కొన్ని జీవితాల్లో కొన్ని అదృష్టం రాకపోవచ్చు కానీ వచ్చే ఒక్కరోజు ఆ ఒక్కరోజు ఏదైతే ఉందో ఆ రోజుతో మన జీవితం అనేది మారిపోతుందనమాట ఆ జీవితం మారిపోవాలి అంటే మనం ఎప్పుడూ కూడా తొంభై పర్సెంట్ కూడా మనం ఆ దేవుణ్ణి ఎప్పుడూ కూడా నమ్ముకొని ఉండాలి అలాగే మన మీద మన నమ్మకం పెట్టుకొని మన హార్డ్ వర్క్ అనేది చేసుకుంటూ ఉంటే అప్పుడు ఆ దేవుడు కృప మీ కష్టం అనేది తోడయ్యి మీ జీవితం అనేది మారిపోతుందనమాట తెలుసుకున్నారు కదండి రాబోయే రోజుల్లో మీకు ఎలా ఉండబోతుంది అనేది అలాగే వీరిద్దరితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో ఓం నమ శివాలయ